లక్కీ కదా, చాలామంది పిల్లలు ఇప్పుడు లైక్ అంటే చదువు అయిపోగానే ఎటో ఒకటి ఫారెన్ వెళ్ళిపోతాము అంటే, ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే డెఫినెట్గా బయటకు వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే ఏవైనా కోర్సెస్ చేయాలి, ఇలా బయటకు వెళ్తారు. కానీ పిల్లలిద్దరూ మీతోనే ఉన్నారు.
యా, అఫ్కోర్స్ పెద్దవాడు వచ్చి బాబాకు వచ్చి వాళ్ళని అబ్రాడ్కి ఎక్కడ పంపించి చదివిపించాలని ఉండింది.
ఉమ్,
అంటే వాళ్ళు టెన్త్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ ఉండేటప్పుడు ఆయన వెళ్ళిపోయారు.
ఉమ్,
So they doesn't want leave me and go.
ఉమ్, ఉమ్, అవును.
నేను అప్పుడు చెప్పాను కదా, అప్పుడు ఒకలా ఉన్నానని. సో వాడు ఇక్కడ మామూలు కాలేజ్, ఇక్కడ సనత్ నగర్లో ఇక్కడక్కడ ఒక కాలేజ్ ఉంది, మన చాలామంది హీరోస్ పిల్లలు కూడా అక్కడ చదువుకున్నారు.
ఉమ్, ఓకే.
సో ఆ కాలేజీలో చేశాడు, గ్రాడ్యుయేషన్ చేశాడు పెద్ద బాబు.
ఉమ్,
చిన్న బాబు వచ్చి ఐబిఎల్ అది ఒకటి అక్కడే, ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వాడు అక్కడే జాయిన్ అవుతున్నా.
ఉమ్,
వాడు చిన్నవాడు ఎక్కువ బ్రాండెడ్, కొంచెం హై లెవెల్ అని ఇప్పటికీ అంతే వాడు.
ఉమ్. పెద్ద బాబేమో సార్ పోలికలు కనిపిస్తున్నాయి, చిన్న బాబులోనేమో
నేను కూడా నేను కూడా అంతే. నేను ప్లాట్ఫామ్ ఉన్న బట్టలు కూడా వేసుకుంటాను, నాకు అదంతా ఏం లేదు.
<laughs> ఉమ్.
నాకు ఇష్టమైనది ఉండాలి, నేను వేసుకుంటాను అంతే తప్పితే ఇంకా ఈ బ్రాండెడ్ గ్రాండెడ్ అని ఇప్పుడు వాడు పెద్దవాడు చిన్నవాడు వచ్చి నన్ను తిట్టి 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 ఇప్పుడు కొంచెం బ్రాండ్ దీనికి మారుస్తున్నారు.
<laughs>
నా డ్రెస్సెస్ కానీ నా షూస్ కానీ అది అన్నీ కొంచెం మారుస్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. లైక్ సార్ అంతా బాగుంది, హ్యాపీ. అంటే లైక్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కొన్నాళ్ళు చేశారా మూవీస్?
ఎవరు? నేను లేదు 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 నేను నా మూవీస్ అన్నీ ఫినిష్ చేసి కొన్ని మూవీస్ రిలీజ్కి ఉండింది. అంటే వాళ్ళకి ఇచ్చాను నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ దాకా ఇచ్చాను. అయితే సెటిల్ అయిపోతున్నా నేను, మ్యారేజ్ చేసు చేసుకో చేసుకుంటున్నాను అని చెప్తే, పెళ్ళి అయిన తర్వాత ఒక్క సినిమా కాదు రెండు సినిమా ఫినిష్ చేశాను. అది రెండు కూడా క్యారెక్టర్ అది. సో క్యారెక్టర్ చేయాలి కదా, సో ఆ టైం అయిపోయింది. దాని తర్వాత వచ్చి అడిగారు, నేను దగ్గర ట్వంటీ మూవీస్ దాకా వదిలేసాను. I said I can do. అప్పుడు లేదు, నాకు అప్పుడే నేను పెళ్ళి ఫెబ్ ట్వంటీ ఫస్ట్ అయింది, ఫెబ్ లెవెన్త్కి నా పెద్దవాడు పుట్టాడు.
అంటే సార్ చెప్పారా మూవీస్ వద్దు చేయ? ఉమ్,
అంటే చూడండి ఆ త్రీ మంత్స్ గ్యాప్ వాళ్ళకి ఇచ్చింది అయిపోయింది.
ఉమ్,
క్యారీయింగ్ క్యారీయింగ్లో ఎక్కడ యాక్ట్ చేస్తాము?
ఉమ్. మీరు చెప్పేది టూ టైమ్స్ పెళ్లి చేసుకున్నారు సార్ని మీరు. ఫస్ట్ చేసుకున్నప్పుడా?
ఫస్ట్ చేసింది దొంగ పెళ్ళి.
అవును, ఆ పెళ్లి తర్వాత అంటున్నాను నేను. ఆ పె
అప్పుడు లివింగ్ టుగెదర్, బట్ అప్పుడు పిల్లలకి పిల్లలు అంతే లేదు, జాగ్రత్తగా ఉన్నాము.
ఆ, ఆ. <laughs> అయ్యో.
తర్వాత సెకండ్ సెకండ్ టైం మ్యారేజ్ చేసుకున్నప్పుడు అప్పుడు నాకు అంటే ఇంకా దాటితే వచ్చి నా పిల్లల్ని వచ్చి నన్ను అమ్మ అని పిలిచే ఉండేవి కదా, అమ్మమ్మ అని పిలిచేవాళ్ళు.
ఉమ్. <laughs>
అందుకని ఇంకా మనకు ఇది అయిపోతుందని.
ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పటికి సెకండ్ టైంకి?
నైంటీ టూలో దొంగ పెళ్ళి, నైంటీ సిక్స్లో వచ్చి అందరికి తెలిసి.
కానీ మీరు ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ మీ మధ్యన అంటే మీ గురించి వెనకాల ఎవరైనా మాట్లాడుకునే వాళ్ళ, వీళ్ళిద్దరికి లవ్ నడుస్తుంది అంతా?
లేదు మాట్లాడిన వాళ్ళు వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మాట్లాడి ఉంటారు కదా, అదంతా ఇది చేసుకునే కదా నా వెనకబడ్డారు.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు ఆయన నా కెరీర్ గురించి నువ్వు ఇట్లా యాక్ట్ చేసావు, ఇంత చిన్న బట్టలు వేసుకుని యాక్ట్ చేసావు, ఎప్పుడు నా పాస్ట్ గురించి అస్సలు ఎప్పుడు ఒక్కసారి కూడా అస్సలు ఎత్తలేదు.
హ్మ్.
అదే అండర్స్టాండింగ్.
ట్రూ.
ఎప్పుడు ఎప్పుడు అడగలేదు.
హ్మ్. ఇద్దరు ఇండస్ట్రీలో ఉండి పైగా మీరు చేసే స్పెషల్ సాంగ్స్‌లో నిజంగానే క్యూట్ క్యూట్‌గా చిన్న చిన్న బట్టలేసుకుని
ఆయన ప్రేమించిందే నన్ను గాయల్ సినిమా సాంగ్ చూసి అంట.
ఏ మూవీ?
గాయ గాయల్ అని హిందీ మూవీ,
ఓకే. ఓకే.
ధర్మేంద్ర సన్ పేరు సన్నీ డియోల్, ఆయనతోటి ఒక సాంగ్ డన్లో ఒక సాంగ్ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆ సాంగ్ చూస్తే అని అనుకున్నారంట.
హ్మ్.
అది అనుకున్నది పెళ్ళి పెళ్ళి దగ్గర వచ్చేసింది అట్లాగే.
అబ్బా!
ఆయన ఉండి ఉంటే ఆయన నేను అడుగుతాను, ఏ బావు నువ్వు మొత్తం పెద్ద ఆర్టిస్ట్గా ఉండి ఉంటే ఆ డాన్స్ సినిమా చూసేసి లైఫ్ సైడ్ కొట్టేసి అట్లాగే వదిలేసి వెళ్ళిపోయేవాడు కదా అని అంట.
<laughs> ఆ!
చిచ్చి అట్లా కాదు, నేను నిజంగా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటారు.
హ్మ్. హుహు.